సబ్జా గింజలు వేసేసుకొని ఇది కొంచెం మనం చేసుకున్న రెసిపీ వేసుకొని చల్లటి నీళ్ళు వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది చాలా మంచిది. కావాలంటే పెద్దవాళ్ళని అడగండి. మీ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
హలో, నమస్తే, అస్సలాము అలైకుం. మామిడి పళ్ళతో మనకి వడదెబ్బ తగలకుండా మంచి చిట్కా ఉందండి. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఈ చిట్కాని చాలా బాగా యూజ్ చేస్తారు. అంటే వేడిని వేడితోటే మనము తగ్గించాలి అని చెప్పి వడదెబ్బకి మనకి మంచి చిట్కా అండి ఇది. చాలా సింపుల్గా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, మామిడికాయలకి కొంచెం నూనె రాసి ఇలాగా మనం పొయ్యి మీద పుల్కా ఇది పెట్టుకోవాలి. పుల్కా ఇది పెట్టుకొని దాని మీద పెట్టేసేసుకొని కాల్చుకోవాలి. పూర్తిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాలిన తర్వాత చూపిస్తాను మీకు పూర్తిగా. ఇదిగోండి, కొంచెం ఇలా తిప్పుకుంటూ మనం కాల్చుకోవాలి. అదిగోండి, చక్కగా అలా మగ్గుతూ ఉంటుంది. వాటర్ అనేది మొత్తం వచ్చేస్తుంది కొంచెం కొంచెం. అలాగా మనం మొత్తం తిప్పుకొని కాల్చుకోవాలి. ఇదిగోండి, చూసారా, ఒకవైపు కాలింది. అలాగా లోపలంతా మెత్తబడిపోవాలి మనకి. అలా విధంగా కాల్చుకోవాలి. పూర్తిగా కాలిపోయింది. ఇలాగా పూర్తిగా కాలిపోయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా కాలిపోయింది. కాయంతా నల్లగా కాలిపోయింది. ఇది ఏం చేయాలంటే మనం స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇలానే చల్లారనిచ్చిన తర్వాత చూపిస్తాను. చూసారండి ఎంత బాగా కాలిపోయిందో. ఇది చక్కగా ఇలా చేత్తో ఇలా అనగానే ఇలా వచ్చేస్తూ ఉంటుంది. ఇది మొత్తం ఇలా తీసేసుకోవాలి. మనకి చేత్తో కన్నా చక్కగా దీంతో తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా అనేస్తే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా మొత్తం ఇలాగా తీసేసుకోవాలి. తీసేసి నేను చూపిస్తాను. ఇవన్నీ ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఓ మిక్సీ జార్ తీసుకుని చక్కగా మిక్సీ జార్లో ఇలా కట్ చేసేసుకోవాలి.
ఇది చాలా పాతకాలంలో చేసేవాళ్ళండి. మాకు కూడా మా అమ్మ వాళ్ళు అలా చేసి ఇచ్చేవాళ్ళు. కొంచెం ఎండకెళ్ళి వచ్చినప్పుడు మనకి ఆ ఘాట్ అనేది, వడదెబ్బ అనేది తగలకుండా, ఎండ దెబ్బ అనేది అస్సలు తగలకుండా మనకి ఇలా చేసిస్తే చాలా మంచిదని రాగానే చేసి ఇచ్చేవాళ్ళు. ఇది ఇలా చేసి కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. మనకి ఎక్కువ కావాలనుకుంటే మనకి అప్పటికప్పుడు చేసుకుంటే చాలా మంచిదని అప్పటికప్పుడే చేసి ఇచ్చేవాళ్ళు మా పెద్దవాళ్ళు. ఇదిగోండి, ఇలా చేసి గుజ్జంతా వచ్చేస్తుంది. ఈ గుజ్జంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఇలా కొంచెం ఒక మనం ఇది తిప్పుకొని వచ్చేసేయచ్చు. తర్వాత చూపిస్తాను.
మనం ఒక పాన్ సాస్ తీసేసుకొని దాంట్లో ఒక చిన్న గ్లాసు పంచదార వేసేసుకోవాలి. పంచదారకి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుంటే కొంచెం పంచదార కరిగేటట్టు, అంతే, పంచదార కరుగుతుంది. ఇదిగోండి, ఇలా పంచదార కరుగుతుంది కదా. పంచదార కరుగుతున్నప్పుడు మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా అది వేసేసుకోవాలి గుజ్జంతా. ఈ గుజ్జుని చక్కగా పంచదార పాకంలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదిగోండి, చక్కగా దీంట్లో కలిసిపోయింది పంచదార పాకంలో. ఇది చల్లారేదాకా ఆఫ్ చేసేసుకోవటం. పంచదార పాకంలో చక్కగా కలిసిపోయింది. 5 నిమిషాలు అలా తిప్పుతూ ఉంటే కలిసిపోతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో.
సబ్జా గింజలు వేసేసుకొని ఇది కొంచెం మనం చేసుకున్న రెసిపీ వేసుకొని చల్లటి నీళ్ళు వేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఇది చాలా మంచిది. కావాలంటే పెద్దవాళ్ళని అడగండి. మీ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.